సెప్టెంబర్ 25వ తారీఖు ఉదయం ఇనిమెళ్ళ నుండి పాలబో మార్గంలో మూల మలుపుల వద్ద వాహనదారులకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఈ రెండు టర్నింగ్ గుర్రం వీరాంజి చేను, ఈ మేనేజర్ గారి తోట రెండు ఈ ప్రాంతాల్లో రెండో టర్నింగ్ అయిపోయింది. ఇంకొక టర్నింగ్ ఉంది ప్రస్తుతానికి. ఊరి ముందర ఒక టర్నింగ్ ఉంది ఎలమరిపాలెం దగ్గర. వర్షం పడింది కాబట్టి శుభ్రంగా పీకేశాను, సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు క్షేమంగా ప్రయాణాలు చేయండి, ఎటువంటి సమస్యలు లేకుండా. మీరు కూడా అవగాహన కలిగి టర్నింగ్లో మూల మలుపుల వద్ద ఎక్కడన్నా ఉంటే సామాజిక బాధ్యతలో భాగంగా తల చేస్తే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా క్షేమంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి సమాజం పట్ల, సంఘం పట్ల అవగాహన కలిగి చేస్తున్న వారికి ప్రోత్సాహాన్ని, మీరు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ సోషల్ వర్కర్ శ్రీనివాసరావు ఇనిమెళ్ళ. ధన్యవాదాలు.